Kuwait వాళ్ళు వాడని వస్తువులు ఉంటాయి కదా, బట్టలు కానీ మెడిసిన్ కానీ బుక్కులు, ఇతర ఏ వస్తువులైనా కానీ దానం చేయడానికి ప్రతి ఏరియాలో ఇలాంటి ఆఫీసులు అనేవి ఉంటాయి. అలా వీళ్ళు ఇచ్చిన డబ్బులు కానీ బట్టలు కానీ ఏమైనా కానీ ఆఫ్రికా లాంటి పేద దేశాలు ఉంటాయి కదా, అక్కడికి ఎక్స్పోర్ట్ చేసి వీళ్ళే స్వయంగా పంచి పెడుతూ ఉంటారు. హిస్టరీ అయితే మీరు ఫోటోలలో చూసుకోవచ్చు. నేనైతే ఈ రోజు డబ్బులు కట్టడానికి వచ్చాను. డబ్బుల విషయంలో మోసం జరగకూడదు అనేసి అలాంటి మషిన్లు పెడతారు. ఆ మషిన్ లో వాళ్ళు క్యాష్ డిపాజిట్ చేసి మనకైతే రిసిప్ట్ ఇస్తారు. ఆ మషిన్ అయితే ఆ కమిటీ వాళ్ళు మాత్రమే ఓపెన్ చేయగలుగుతారంట. డబ్బు కట్టిన తర్వాత రిసిప్ట్ ఇలాంటి బాటిల్లో పెట్టిస్తారు. చూడ్డానికి చాలా అందంగా ఉంది కదా. అక్కడ చేసే దానం ఎలా ఉంటుంది అంటే ఫుడ్ గురించి, వాటర్ గురించి, విద్య గురించి మనం ఏది మెన్షన్ చేస్తే వాళ్ళు తీసుకెళ్లి దాని గురించే ఖర్చు పెడతారు. మా మేడం అయితే తాగే నీళ్ల కోసం వాళ్ళ ఫ్రెండ్ పేరు పైన దానం చేసింది. కానీ ఆవిడ పేరు గాని డబ్బులు గాని ఆ పేపర్ లో మెన్షన్ చెయ్యరు. ఫైనల్ గా ఈ రిసిప్ట్ Gift రూపంలో వాళ్ళ ఫ్రెండ్స్ కి అయితే ఇస్తారు. ఇలాంటి Gift వల్ల నలుగురు పేదవాళ్ళకి మేలు జరిగిందంటే చాలా గ్రేట్ కదా. ఇలాంటి Gift మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.